రామంతపూర్ వివేక్ నగర్ లోని ఓ ఇంట్లో భారీ అగ్ని ప్రమాదం. బ్యాటరీ బైక్ పేలి భారీగా మంటలు వ్యాపించినట్లు అనుమానం. మంటల తాకిడికి పార్కింగ్ లో ఉన్న మరో 8 బైకులు దగ్ధం. పార్కింగ్ లో 2 బ్యాటరీ బైకులు, 7 ఇతర బైకులు కలవు. తెల్లవారుజామున 3:30 సమయంలో జరిగిన సంఘటన. స్థానికులు మంటలను అదుపు చేసి పూర్తిగా దగ్ధమైన బైకులు. స్థానికుల సమాచారంతో సంఘటన స్థలానికి చేరుకున్న ఉప్పల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అక్కడ ఏం మరి కరెంట్ దానికి అయితే మరి.
నిప్పులు వచ్చిన వీడియోలు ఉన్నాయా ఏమన్నా? మంటలు వచ్చిన వీడియోలు ఉన్నాయా?
ఆ మంటలు వచ్చిన వీడియో సార్ కాడ ఉంది.
ఇది ఏమన్నా అడుగు.
సారు
ఉన్నాడు, నేను చేస్తలే.
ఒకటైతే వీడియో ఉంది.
పెట్టి చూడలేదా సార్ మరి? సౌండ్ కూడా రాలేదా?
అది రాత్రిపూట అయింది.
రాత్రిపూట.
రాత్రి 2 గంటలకి.
అసలు పాయింట్ కూడా ఉంది మన కాడ. చార్జ్ పెట్టిన పాయింట్ ఇక ఇక్కడ ఇక్కడ కూడా ఉండాలి కదా సేమ్ అట్లే దాని బ్యాటరీ. అది ఛార్జింగ్ పెట్టింది కరెక్ట్. అది పెట్టలేదని అలాంటి కానీ పెట్టలేదు.
బండి లేడా? బండి లేడా?
పైన ఉన్నారు, రెండో ఫ్లోర్లో ఉన్నారు.
ఉన్నారా? ఇల్లు పోయా.
అరే రెండో ఫ్లోర్.
బైక్ అంటున్నది.
ఇటు సైడ్ పోలేదు. ఈ బ్యాటరీ బండి కాలింది.
ఇది మన బండ్లో.
స్వామి కరా స్వామి, రాత్రి ఏం జరిగిందా చెప్ప.
ఇదో ఇది మన బండి చూడు, బండి ఎట్లా అయింది చూడు.
జర్నా.
స్వామి కదా.
జరగండి.
నన్ను
ఉందో ఇదో ఈ రెండు బండ్ల వల్ల ఆలు బండి ఆలు ఏమంటారు?
బంద్ చేశాను, ఒక 2 నిమిషాలు రాధా మాట్లాడు, ఒక 2 నిమిషాలు.
సరే, ఒక 10 నిమిషాలు.
నువ్వే ఈ ఎలక్ట్రానిక్ బండి అయితే.
నాకు.